స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు nadendla manohar గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
మనం ఇప్పుడు తెనాలి ఆటో నగర్లోని katuri ఆర్ట్స్ గ్యాలరీ దగ్గర ఉన్నాం. ఈ katuri ఆర్ట్స్ గ్యాలరీ అనేది తెనాలి సూర్య శిల్పశాలకు చెందినటువంటి katuri Venkateswararao గారు, అలాగే వాళ్ళ కుమారులు katuri Ravichandra, Sriharsha వీరు ఏర్పాటు చేసినటువంటి katuri ఆర్ట్స్ గ్యాలరీ. ఇందులో ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి ప్రదర్శన ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 68వ వర్ధంతి సందర్భంగా ఈ ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనలో 6 అంగుళాల నుండి దాదాపు 30 అడుగుల విగ్రహాలు అంబేద్కర్ గారి ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శన దాదాపు గిన్నీస్ బుక్లో ఎక్కాలి అనే ఉద్దేశంతో వీళ్ళు ఈ ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనని ఈ రోజున రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి nadendla manohar గారు దీన్ని ప్రారంభించబోతున్నారు. ఈ కార్యక్రమానికి ఆయన ఇచ్చేస్తున్నారు. విగ్రహాలు చూస్తే మరి దాదాపుగా వీళ్ళ గురించి మనం చెప్పుకోవాలంటే ఈ katuri Venkateswararao గారి కుమారులు, ఆయన గురించి చెప్పుకోవాలంటే దేశవ్యాప్తంగా ఈ ప్రదర్శనశాలను ఏర్పాటు చేయటం, అట్లా కాకుండా ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి శిల్ప కళాకారులు వీళ్ళు. వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి శిల్ప కళను గురించి అనేక సార్లు చెప్పుకున్నా. మరి ఈ ప్రదర్శన ఎలా ఏర్పాటు చేశారు, ఈ ప్రదర్శన ఎలా ఉంటుంది, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అట్లాగే మనోహర్ గారు కూడా ప్రారంభించడానికి వస్తున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం, చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమా, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం.
మోడల్ కడపకి ఇచ్చామండి. కడప కలెక్టర్ ఆఫీస్లో ఉంటుందండి. ఇదేమో ఇది సేమ్ మోడల్ని వైజాగ్ పోర్టు,
అవునా?
పోర్టు దగ్గర పోర్ట్ జంక్షన్ అంటారు చూడండి, వాళ్ళు పోర్టులో చేయించారు. ఇది సేమ్ మోడల్ ఇది.
వావ్,
ఇది ఒకసారి
భలే ఉంది కదా.
ఒకసారి రండి సార్,
ఇటు రావాలా? ఇటు రావాలా? ఎక్కడ ఉండాలి? ఇక్కడ, అక్కడ?
ఇంకొకసారి ఇటు.
Smallest and the largest.
ఈ సిట్టింగ్ సైజ్లో ఇది 6.5 ఇంచ్ అండి. ఇది 15.
Amazing,
evidence చూపించడం కోసం ఇక్కడ పెట్టామండి.
బ్యూటిఫుల్.
సిట్టింగ్ పొజిషన్లో ఇది చిన్నది, ఇది పెద్దది.
చాలా బాగుంది. ఇది చాలా గ్రాండ్గా వచ్చింది కదా, చాలా గ్రాండ్గా వచ్చింది. Very nice. వీటిలో కూడా ఈ లైన్స్ వేరు, ఆ లైన్లు వేరు.
అవును
ఇది ఎప్పుడు చూడలేదే పెన్ను,
సార్,
బాగుంది అదే. వావ్. ఇది యాజ్ ఎ జడ్జ్గా చేసిన ఇదా లేకపోతే
అదే కాదండి, ఈ సిట్టింగ్ పోర్షన్లో రకరకాలుగా
కాన్సెప్ట్ ఎందుకు ఇట్లా ఈ చైర్స్ అంతేనా? అంటే చరిత్రలో ఎక్కడైనా అట్లా ఉందా అని? అట్లే లేదు కదా. Because పార్లమెంట్లో కూడా the speaker is there and constituent assembly వేరు కదా ఇది.
విగ్రహాలు మొత్తం ఏంటి?
అంటే 50 ఎకరాలు.
వెనకాల మెల్లగా. ఓయ్,
దానికంటే కొంచెం పెద్ద సైజ్ సార్.
ఇందాక మనం కూర్చుందా?
మనం చూసిన దానికంటే కొంచెం పెద్ద సైజ్ సార్. ఒకసారి
అంటే ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే ఇచ్చేసినట్టు.
తీసుకోవడం కాదు కదా, దాన్ని భద్రపరచాలి, జాగ్రత్తగా ఉంచాలి. ఇవన్నీ ఉన్నాయి, బాగుంది.
బస్ సైజులో కూడా భారీ బస్ సైజ్ తీసుకుంటారు సార్.
ఈ సైజ్ తీసుకుంటారా బస్సులో? అవునా? చాలా బాగా వచ్చాయండి ఫీచర్స్, చాలా బాగా వచ్చాయి ఫీచర్స్.
మరీ బిగ్ సైజ్కి వెళ్ళే కొంచెం ఫీచర్స్ జాగ్రత్తగా తీసుకురావాలి.
అద్భుతమైన ప్రదర్శన. ఒక కళాకారుడు ఏ విధంగా కళలు కానీ ఊహించి ఒక వ్యవస్థని ఆయన స్థాపించి మన ప్రాంతానికే వెన్నె తెచ్చిన katuri గారికి, శిల్పకళలో వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ బిడ్డలు, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ కూడా చూసి గర్వపడాల్సిన అంశం ఏంటంటే, ఈ విధంగా ఒక ఆలోచన ఇది భావితరాలకి ఎప్పుడు కూడా గుర్తింపు ఉండే విధంగా, గుర్తుకొచ్చే విధంగా, భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా ఆ రోజున ఎంతో కష్టపడి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో అద్భుతమైన చర్చలు పార్లమెంట్లో. నాకు ఇందాక ఈ ప్రదర్శన చూస్తూ ఉంటే లక్నోలో మాయావతి గారు నిర్మాణం చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మెమోరియల్, నేను ఆ రోజున పవన్ కళ్యాణ్ గారితో వెళ్ళి ఆ ప్రాంగణంలో దాదాపు 3.5 గంటలు మేము మొత్తం పర్యటించాం. ఆ విధమైన ఒక స్పిరిట్ ఇక్కడ కనపడుతుంది. అంటే 6 అంగుళాల నుంచి 30 అడుగుల వరకు అంబేద్కర్ గారి విగ్రహాలని వాళ్ళు తెనాల్లోనే ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందించే విధంగా వాళ్ళు చేసిన కృషి మనస్ఫూర్తిగా మనందరి తరఫున katuri Venkateswararao గారిని మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మనం భాగస్వాములు అవడం మన అదృష్టం. ఎందుకంటే పార్లమెంట్లో జరుగుతున్న చర్చలు 75 సంవత్సరాలు మనకి స్వాతంత్రం వచ్చిన సందర్భంగా మనందరం చూసాం ఏ విధంగా రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే మనలో మనకి ఆ ధైర్యం, ఒక నమ్మకం.
మన హక్కుల గురించి, మన భవిష్యత్తు గురించి, ఏ విధంగా సమాజంలో మనం కూడా అందరితో ఒకే ఆలోచనతోటి ముందడుగు వేయగలుగుతామో, ప్రపంచవ్యాప్తంగా అన్ని రాజ్యాంగాల్ని చదువుకుని అధ్యయనం చేసి నిజంగా అద్భుతంగా ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని దేశ ప్రజలకు అంకితం చేశారు. అదే ఆలోచనతోటి, అదే స్ఫూర్తితోటి ఆయన పడిన కష్టాలు నాకు బాగా తెలుసు. 20 సంవత్సరాల నుంచి నేను కూడా తెనాలిలో చూస్తూ ఉన్నా, katuri Venkateswararao గారు ఏ విధంగా ప్రారంభించారు ఆయన ప్రస్థానం, ఏ విధంగా ఈ రోజున ఈ స్థాయికి తీసుకురాగలిగారు. ఒక చక్కటి ఆలోచనతోటి ఇటువంటి డిస్ప్లే చేయడం అనేది చాలా గొప్ప విషయం. సో మనస్ఫూర్తిగా నేను గతంలో కూడా నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను కోరాను, తెనాలిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతానికి వచ్చి మీరు తప్పకుండా ఈ ప్రదర్శన చూడాలి. ఒక మంచి వాతావరణంలో ఆయన ఆశయ సాధన మేరకు కష్టపడి ఏర్పాటు చేసిన దానికి మనందరం కూడా అభినందించాల్సిన బాధ్యత మనపైన ఉంది. రికార్డ్స్ కూడా ఖచ్చితంగా వస్తాయి. ఇండియా రికార్డ్సే కాదు, గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా డెఫినెట్గా మీకు వస్తుందని నాకు నా నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ విధంగా మీరు ఫోకస్ చేయగలిగారు, అంత డెడికేషన్ తోటి మీరు చేయగలిగారు. మీతో పాటు శ్రమిస్తున్న దాదాపు 100 కుటుంబాలు, వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. మా వంతు మేము తప్పకుండా మీకు ఎప్పుడు సపోర్ట్గానే ఉంటాం. ఏ కార్యక్రమం చేసినా కూడా మీరు తెనాలి చరిత్రలో మీకు ఒక ప్రత్యేకమైన పేజే కాదు, ఒక చాప్టర్ ఉండాలి మీకు, ఆ విధంగా నిలబడిపోయారు. So once again congratulations to all of you and మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈ రోజున మా katuri ఆర్ట్ గ్యాలరీలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి విగ్రహాలతో ఒక ప్రదర్శన ఏర్పాటు చేశాం. ఆ విగ్రహాలని మేము దాదాపు 6 అంగుళాల నుంచి 15 అడుగుల వరకు కూర్చున్న విగ్రహాలని, అలాగే 6 అంగుళాల నుంచి నిలబడ్డ వారి 30 అడుగుల వరకు నిలబడ్డ విగ్రహాలని, అలాగే 6 అంగుళాల నుంచి 7.5 అడుగుల వరకు బస్ సైజు విగ్రహాలని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 50 విగ్రహాలతో ఈ ప్రదర్శన ఏర్పాటు చేశాం. మరి అంబేద్కర్ గారి విగ్రహాలే ఎందుకు ఏర్పాటు చేశామంటే, అంబేద్కర్ గారి విగ్రహాలు ద్వారా మాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. మన రాష్ట్రం నుంచి కాకుండా ఎన్నో రాష్ట్రాల నుంచి, దాదాపు 5-6 రాష్ట్రాల నుంచి అంబేద్కర్ గారి విగ్రహాల కోసం మా suryasilpasalaకి వస్తూ ఉంటారు. మరి వందలాది కిలోమీటర్లు ప్రయాణించి వారు ఇక్కడికి వస్తున్నారంటే వారికి మా మీద ఏమిటి నమ్మకం అంటే అంబేద్కర్ గారి విగ్రహాలు మరి తెనాలి suryasilpasala అయితే సజీవంగా తయారు చేస్తారన్న ఉద్దేశంతో వాళ్ళు అంత దూరం నుంచి ఇక్కడ రావడం జరిగింది. అందువల్ల మాకెంత గుర్తింపు తెచ్చిన అంబేద్కర్ గారి విగ్రహాలతో ఒక ప్రదర్శన ఏర్పాటు చేయాలనుకున్నాం. మరి ఈ రోజున ఒక భారీ ప్రదర్శనని మా katuri ఆర్ట్ గ్యాలరీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ప్రదర్శనకి మరి మన తెనాలి శాసనసభ్యులు, మంత్రివర్యులు, పౌర సరఫరాల శాఖ మంత్రులు nadendla manohar గారు ఇచ్చేసి మరి ఈ ప్రదర్శనని విజయవంతం చేశారు. వీరు ఈ katuri ఆర్ట్ గ్యాలరీని మరి ప్రారంభించింది కూడా వారి చేతులతోనే. ఇంతేకాకుండా ఇంతకుముందు హైదరాబాద్లో కూడా మేము ఏర్పాటు చేసిన ఒక భారీ శిల్పకళా ప్రదర్శనని మనోహర్ గారు తమ స్వహస్తాలతో ప్రారంభించారు. వారికి మాకు అవినాభావ సంబంధం ఎన్నో సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. మరి ఇంత ప్రదర్శన ఏర్పాటు చేశాం కాబట్టి ఇంతకుముందు ఎవరు ఇంత ప్రదర్శన ఏర్పాటు చేయలేదనే నమ్మకంతో ఈ ప్రదర్శన మేము గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డుకి, ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డుకి, అమెరికన్ బుక్ ఆఫ్ రికార్డుకి, తెలుగు బుక్ ఆఫ్ రికార్డుకి మరి వారికి పంపించడం జరిగింది. ఒక గిన్నిస్ బుక్ రికార్డు వారు మాత్రం పరిశీలిస్తున్నామన్నారు. Indian book of record, American book of record, Telugu book of record వారు తమ సంసిద్ధ వ్యక్తం చేశారు. త్వరలో దీనికి సంబంధించిన సర్టిఫికెట్ని వారు పంపిస్తాం, మీరు ఈ ప్రోగ్రాం ఇట్లా ఉందంటే మీరు అనౌన్స్ చేసుకోవచ్చు, మేము త్వరలో పంపించబోతున్నామని చెప్పారు.
Very good.
దీనికి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా వస్తుందని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మా నమ్మకం ఏంటంటే ఇలాంటి ప్రదర్శన ఇంతకుముందు ఎవరు చేయలేదు అని మా ఆశతోటే మేము ఉన్నాము. ఇంత వ్యయప్రయాసంతో మరి ఈ ప్రదర్శన ఏర్పాటు చేసాం. ఇలాంటి ప్రదర్శన ఏర్పాటు చేయాలంటే ఎంతో రిస్క్తో కూడుకున్న పని అయినా మాకు ఈ శిల్పకళే మాకు గుర్తింపు తీసుకొచ్చింది కాబట్టి తెనాలిలో మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని మేము ఈ శిల్పకళ ద్వారా సాధించాం కాబట్టి మరి ఆ శిల్పకళని నమ్ముకున్నాం కాబట్టి ఆ శిల్పకళ ద్వారా మేము ప్రపంచ గుర్తింపు తీసుకొచ్చి రావాలనుకుంటున్నాం. మా ద్వారా ఈ ప్రాంతానికి, తెనాలికి కాదు ఈ రాష్ట్రానికే గుర్తింపు తీసుకొస్తామని మేము సగర్వంగా చెప్పగలం. నా ఆలోచన ఏంటంటే భారతదేశ శిల్పకళా చరిత్రలో మా సూర్య శిల్పశాలకి, మా katuri ఆర్ట్ గ్యాలరీకి ఒక పేజీ కావాలనేది నా కోరిక. ఆ కోరికతోనే మేము నిరంతరం శ్రమిస్తూ ఉంటాం. ఇంకా ఎన్నెన్నో ఇలాంటివి చేసి మరి ఈ కళాకారుల మన్ననలు పొందుతామని ఆశిస్తున్నాం. మరి గౌరవ శాసనసభ్యులు ఇచ్చేశారు, వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం మీ ద్వారా. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే మేము ఏ కార్యక్రమం చేసినా పెద్ద ఎత్తున ఇచ్చేసి మా కార్యక్రమాన్ని మరి ఎంతో జయప్రదం చేస్తున్నాం. మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుందాం.